పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్యం చట్టం 2023 రద్దు చేయాలంటూ సత్తెనపల్లి బార్ అసోసియేషన్ న్యాయవాదులు ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా వారికి మాజీ మంత్రివర్యులు సత్తెనపల్లి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ మద్దతు తెలిపారు. సంఘీభావం తెలిపి మద్దతు ప్రకటించిన మాజీ మంత్రివర్యులు సత్తెనపల్లి నియోజకవర్గ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది అని చెప్పారు. ఈ కార్యక్రమంలో సత్తెనపల్లి బార్ అసోసియేషన్ న్యాయవాదులు అనుమోలు జయరాం, దుగ్గినేని బాపయ్య చౌదరి తదితరులతో పాటు పూజల వెంకట కోటయ్య, సర్వేపల్లి సీతయ్య, వల్లం మధు, షేక్, ఇక తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రూపొందించినటువంటి చట్టాలని కాకుండా, రాజ్యాంగాన్ని కాకుండా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి విషయం మనం గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. చట్టాల మీద గౌరవం లేదు, న్యాయ వ్యవస్థల మీద గౌరవం లేదు, ఏ వ్యవస్థ మీద గౌరవం లేకుండా తాను ఒక నియంతగా తాను చెప్పిందే ఈ రాష్ట్రంలో జరగాలి, ఈ చెప్పిందే ప్రతి విషయం వెనక కూడా ఒక దోపిడీ అనేటువంటిది ఒక ప్రధాన కారణం ఉంటుంది. ఆ దోపిడీని దృష్టిలో పెట్టుకొని తాను ఒక చట్టం చేయటమో లేకపోతే జీవోలు ఇవ్వటమో, ఏ జీవో ఇచ్చినా ఏ చట్టం చేసినా ఈ రాష్ట్రంలో దాని వెనక వాళ్ళు దోపిడీ చేసుకోవడానికి అవకాశం కల్పించేటువంటి చట్ట సవరణలే ఉంటున్నాయి తప్ప ప్రజలకు అవసరాలకు పనికొచ్చేటువంటి చట్టాలని చేస్తున్నటువంటి పరిస్థితి కాదు. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని హైకోర్టు కొట్టేసినటువంటి కేసులు ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి, గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి ఎక్కేటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే కానీ శాసనసభలో వీళ్ళు చేసినటువంటి చట్ట సవరణలు కానీ హైకోర్టు కొట్టేసినటువంటి మనం తీసుకుంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ చరిత్రలో ఈ రాష్ట్రంలో మరి కోర్టు ఇంటర్ఫీర్ అయినటువంటి కేసులు ఎక్కడా లేనన్ని ఉంటాయి. దాన్ని బట్టి అర్థమవుతుంది ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా ఒక నియంత అబౌవ్ the act, రాజ్యాంగానికి పైన పనిచేస్తున్నటువంటి పరిస్థితి మనం గత 5 సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని, రెవెన్యూ వ్యవస్థ కానీ, పోలీసు వ్యవస్థ కానీ, అన్ని వ్యవస్థల్ని తన చేతిలో పెట్టుకుని తన ప్రైవేటు సైన్యం లాగా, తన ప్రైవేటు ఎంప్లాయీస్ లాగా మరి పనిచేస్తున్నటువంటి విషయం కూడా చూస్తూ ఉన్నాం. అటువంటిది మరి ఇవాళ యాక్ట్ 27/23 ఏదైతే దీన్ని రద్దు చేయాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అడ్వకేట్స్ అందరూ కూడా యాజిటేషన్ చేస్తున్నారు. అది వాళ్ళ కోసం కాదు, ప్రజల కోసం. ఏదైతే మరి ప్రజలు వాళ్ళ ధన మాన ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ప్రభుత్వం తప్పు చేస్తే న్యాయ వ్యవస్థకు ఉంది. మరి అటువంటి న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి అధికారాలన్నీ కూడా తీసేసి రెవెన్యూ వ్యవస్థకు అప్పచెప్పినప్పుడు ఈ రెవెన్యూ వ్యవస్థ పూర్తిగా ప్రభుత్వ కన్సర్న్లో నడుస్తున్నటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితిలో ఎవరి ఆస్తులకి రక్షణ లేని పరిస్థితి ఉంటుంది. మరి దీన్ని వ్యతిరేకిస్తూ న్యాయ వ్యవస్థ అడ్వకేట్స్ ఈరోజు సత్తెనపల్లిలో చేస్తున్నటువంటి ఈ నిరాహార దీక్షకి తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తూ, అధికారంలోకి వస్తే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ, మీరు చేసేటువంటి న్యాయ పోరాటానికి మా పార్టీ తరఫున మా మద్దతు పూర్తిగా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తాను.